తర్వాత వీళ్ళకి నేను చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు ఇంత ఉలిక్కిపాటు వచ్చిందంటే నాకు ఒక అనుమానం వచ్చింది. మరి ఇది అనుమానం మాత్రమే. మోడీ గారు గుజరాత్ సీఎంగా ఉండగా దేశం అంతా తిరిగాడు. 2003లో మద్రాస్ వెళ్ళాడు, మద్రాస్ కాదు బాంబే వెళ్ళాడు. బాంబే శివాజీ పార్క్లో పెద్ద బహిరంగ సభలో మాట్లాడుతూ మోడీ, అప్పుడు విలాసరావు దేశ్ముఖ్ సీఎంని ఛాలెంజ్ చేశాడు. అప్పుడు ఏంటి, గోద్రా గొడవలు అయిపోయిన 1 ఇయర్కి ప్రారంభించాడు అనమాట మొత్తం దేశమంతా పర్యటన. ఏ కాంగ్రెస్ రాష్ట్రంలో కూడా అతన్ని అబ్జెక్షన్ చేయలే, ఎందుకంటే అతను రాష్ట్ర ముఖ్యమంత్రి, వాళ్ళ పార్టీ వాళ్ళు మీటింగ్ పెట్టుకుంటున్నారు, ఏవో కొన్ని ఇవి పెట్టారు, ఆ ప్రకారంగా మీరు మీటింగ్ జరుపుకోవచ్చు అన్నారు. శివాజీ పార్క్ బాంబేలో చాలా పెద్ద మీటింగ్ జరిగింది మోడీది. ఆ ఉత్సాహంలో ఇంకా అన్ని రాష్ట్రాలు తిరుగుతూ హైదరాబాద్లో మీటింగ్ పెట్టాడు. హైదరాబాద్లో మీటింగ్ పెడితే చంద్రబాబు నాయుడు గారు మిత్రపక్షం అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున మోడీ గనక బేగంపేట ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయితే అరెస్ట్ చేస్తాం అని పోలీస్ కమిషనర్ ఆఫ్ హైదరాబాద్ ఒక నోటీస్ ఇస్తూ ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు. మోడీ గనక దిగాడా ఎక్కడే అరెస్ట్ చేస్తాం, తిరుగు టపాలో ఫ్లైట్ ఎక్కించి గుజరాత్ పంపించేస్తాం, హైదరాబాద్లోకి రానివ్వం అని చెప్పాడు. మోడీ అన్నవాడి పెళ్ళాం బిడ్డలు లేరు, తల్లి తండ్రి లేరు, ఇరుగు పొరుగు లేరు. అతని పని ఏంటి? ఇవన్నీ రాసుకుని గుర్తెట్టుకుని ఉంటాడు, ఎప్పుడు దొరుకుతాడో ఈయన వేద్దాం. నాకు తెలుసు మోడీతో కలిసి ప్రచారకులుగా పనిచేసిన వాళ్ళు మన స్టేట్ వాళ్ళు కొందరు, ఎక్కడెక్కడో ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళందరూ ఉద్యోగాలు మానేసి వచ్చేసారు. మోడీ ప్రధానమంత్రి అవగానే కబురెట్టేశాడు అందరికీ, వచ్చేయండి అని. ఒకటి తీసుకెళ్ళి ఒరిస్సాలో ఇన్ఛార్జి, వాళ్ళు బయటికి రారు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు సీక్రెట్గా వాళ్ళ పని వాళ్ళు చేస్తారు.
అందులో రాజమండ్రిలో కూడా ఉంటారు.
అందులో రాజమండ్రి వాళ్ళు కూడా ఉన్నారు. సీక్రెట్గా వాళ్ళకి అక్కడ డిప్యుటేషన్ వేస్తాడు అంతే, వెళ్ళిపోయారు, అక్కడ జాయిన్ అయిపోయారు. ఏంట్రా మా మంచి సింగపూర్లో ఉద్యోగం చేసేవాడు ఒక ఫ్రెండ్ మావాడు, వాడు వెళ్ళిపోయి ఎక్కడో పని చేస్తున్నాడు. నువ్వేంటంటే లేదు సింగపూర్లో ఉద్యోగం రిజైన్ చేశాను, మోడీ రమ్మన్నాడు వచ్చానని. అతనికి ఏంటుంటుంది ఇంక పని? ఇదే ఎవడెవడు ఫస్టే ఉంటుంది ఆల్ఫాబెటికల్గా ఏ బి తర్వాత సి వస్తుంది. చంద్రబాబు నాయుడు 27/8/2003 డేట్ కూడా నోట్ చేసుకోండి. ఆగస్ట్ 27, 2003 నాడు హైదరాబాద్లో దిగితే అరెస్ట్ చేసి తిరుగు టపాలో వెంటనే ప్లేన్ ఎక్కించి పంపించేస్తాం, నీకు ఇక్కడ పర్మిషన్ ఇవ్వట్లేదు ఈ ఊర్లోకి రావటానికని చెప్పినటువంటి మనిషి. ఎక్కడ భారతదేశంలో అతనికి అలా జరగల. అమెరికా వాళ్ళు వ్యవసాయం అన్నారు, చంద్రబాబు నాయుడు హైదరాబాద్ రానివ్వనన్నాడు. మరి మర్చిపోతాడా?
అవేమన్నా ఈయనకి, ఆయన మర్చిపోలేదు నాకు తెలియదు, కానీ ఈయనకేమన్నా ఆందోళన ఉందా? ఎందుకంత? లేకపోతే జగన్ ఏంటి, ఈయన వచ్చి పరిటాల రవి గారు చచ్చిపోతే పరిటాల రవిని చంపేశారు, ఈయన వచ్చి మొత్తం అందరితో చెప్పాడు, అందరు అపాయింట్మెంట్లు తీసుకున్నాడు, రాజశేఖర రెడ్డి చంపేశాడని చెప్పాడు. ఇదేంటా మా కాంగ్రెస్ సీఎం, మా కాంగ్రెస్ పిఎం, నువ్వు వెళ్ళి మా సీఎం చంపేశాడని ఎలా ఆరోపణ చేస్తావు అని. అదేంటిది, అది పిఎం ప్రధానమంత్రి, పార్టీ కాదు. మోడీ బీజేపీ వాడు అన్నది ఓకే, కానీ ఇప్పుడు అతను ప్రధానమంత్రి, ఎవడు అడిగినా అపాయింట్మెంట్ ఇవ్వాలి టైం ఉంటే, అతనికి ఇష్టమైతే. ఇష్టమైంది ఇచ్చాడు. దాని మీద ఎంత వణికిపోయి ఎంత గొడవ చేసి నాకు అంత అవసరం కనబడలా. ఒకళ్ళ మీద ఒకళ్ళు ఫిర్యాదు, మర్డర్ కేసే చెప్పు, వెళ్ళి మన్మోహన్ సింగ్ దగ్గరికి వెళ్ళి రాజశేఖర రెడ్డి మర్డర్ చేశాడని చెప్పు, డైరెక్ట్గా మర్డర్ చేశాడని ఒక ముఖ్యమంత్రి మీద ఆరోపణ చేయడానికి వస్తుంటే నీకు ఇంటర్వ్యూ ఇచ్చిన తర్వాత ఇవన్నీ ఏముంది మామూలే, వెళ్తాడు జగన్మోహన్ రెడ్డి నీ మీద చెప్తాడు. అది కాదు, వెనకాల ఏదో డిజైన్ ఉంది, అందుకే ఇంత షేక్ ముత్తారైపోయారు.